ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము ఆరవ స్కందము ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు అధ్యాయాలు. ఈ ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు అధ్యాయాలలో వ్యాసనారద సంవాదము, నారద మరియు పర్వతుల పరస్పరము శపించుకోవడము, నారదుడు వానరముఖాన్ని పొందటము, దమయంతితో వివాహము, ఋషులు ఇరువురికి పరస్పర శాప విమోచనము కలుసుకోవటము మనం తెలుసుకుంటాము. మొత్తము ఆరవ స్కందంలోని ఇరవై రెండవ భాగాన్ని ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాము. రాజగు జనమేజయుడు ఇలా అడుగుతున్నాడు, భగవాన్, మీ ముఖారవిందము నుండి వెలువడిన దివ్య కథారూప రసము అమృతముతో సమానమై మధురమైంది. దీనిని నిరంతరము పానము చేసినా తృప్తి కలగటం లేదు. మీరు హైహయ వంశపు రాజుల ఆవిర్భావ ప్రసంగాన్ని నాకు విస్తృతముగా వినిపించారు. అది ఎంతో విచిత్రమైనది, ఆశ్చర్యమును కూడా కలిగిస్తున్నది. ఈ విషయమున నాకు ఒక పెద్ద సందేహము కలుగుతున్నది. గొప్ప గొప్ప దేవతలు కూడా మోహానికి ఎందుకు లోనయ్యారు? బ్రాహ్మణోత్తమ, మీరు సర్వము తెలిసినవారు. దయచేసి నా ఈ సందేహానికి నివృత్తి చెయ్యండి. వ్యాస మహర్షి ఇలా చెప్తున్నాడు, రాజా విను, ఈ ఈ సందేహమునకు సమాధానమును ఇంతకు మునుపు నేను మునివరుడైన నారదుని నుండి విని ఉన్నాను. అలాగే చెప్తాను విను. బ్రహ్మ మానసపుత్రుని పేరు నారదుడు. ఆయన గొప్ప తపస్వి, సమస్తము తెలిసినవాడు, శాంతస్వరూపుడు, ఎక్కడికైనా వెళ్ళడానికి సమర్థుడు, సకల జగత్తును ప్రేమించేవాడు, ప్రగాఢమైన విద్వాంసుడు. ఒకానొక నాటి విషయము, మునివరుడైన నారదుడు స్వరతాళబద్ధముగా వీణను వాయిస్తూ ఈ భూమండలమున విహరిస్తున్నాడు. ఆయన ద్వారా బృహద్దరంతర సామా మొదలగు భేదములతో గాయత్రి గానము కూడా జరుగుతూ ఉన్నది. ఈ విధంగా వాద్యగీతములతో అతడు నా ఆశ్రమమునకు వచ్చాడు. అప్పుడు నేను శమ్యాశ్రమము అను గొప్ప తీర్థమునందు ఉన్నాను. ఆ పరమపావన స్థలము సరస్వతీ నదీ తీరమున ఉన్నది. శ్రేయస్సును జ్ఞానమును ప్రసాదించు ఆ తీర్థమందు అనేక సుప్రసిద్ధులైన మునులు నివసిస్తున్నారు. బ్రహ్మ మానసపుత్రుడు మహా తేజస్వి మునివరుడైన నారదుని రాకను చూసి నేను లేచి నిలుచున్నాను. నేను అతనిని చక్కగా పూజించాను. అర్ఘ్యపాద్యములను స్వీకరించి నారదుడు ప్రశాంతముగా ఆసనమున విరాజమానుడై ఉండగా నేను అతని దగ్గర కూర్చున్నాను. రాజా, జ్ఞానమును పరాకాష్ఠకు చేర్చటానికి సమర్థుడగు నారద మహర్షి మార్గాయాసము తొలగిపోగా ఆయన శాంతచిత్తుడు అయ్యాడు. ఇప్పుడు నీవడిగిన ప్రశ్ననే నేను కూడా అతన్ని అడిగాను. మునీంద్ర, ఈ మిథ్యా ప్రపంచమున ప్రాణులకేమి సుఖము ఉన్నది? ఎన్ని విధములా చూసినా ఏ విధమైన సుఖము నాకు కనిపించటం లేదు. తరువాత నా పూర్వ వృత్తాంతమంతా అట్లాగే నా ప్రసంగమునందు కౌరవ పాండవుల విషయాన్ని ఆయనకు వినిపించి చివరికి ఇలా అడిగాను. నారద, నా మనస్సు నిరంతరము అశాంతముగా ఉన్నది. ఉయ్యల మీద కూర్చొని ఉన్న ఈ మనస్సు ఎక్కడా నిలకడగా ఉండటం లేదు. మునివరా, మీరు సర్వజ్ఞులు. నా సందేహమును దూరము చేసి నన్ను అనుగ్రహించండి అని అడిగాను. అప్పుడు పరమార్థ జ్ఞానియగు నారదుడు నా మాటలు విన్నాడు. తరువాత చిరునవ్వుతోటి ప్రాణులను మోహితులను చేయు కారణమును నాకు చెప్పసాగాడు. పరాశరనందన వ్యాస మహర్షి, మీరేమడుగుతున్నారు? పురాణవేత్తవగు మునీంద్ర, ఈ జగత్తునందు నివసించు ఏ ప్రాణియు మోహమును స్పృశింపనివాడు లేనేలేడు. గొప్ప గొప్ప దేవతలు, ఋషులు, మునులు అందరూ కూడా మోహమునకు అధీనులై నిరంతరము సంసార మార్గమున పరిభ్రమిస్తూ ఉంటారు. నేను స్వయముగా నాకు కలిగిన అనుభవములనే చెప్తున్నాను, విను వ్యాస మహర్షి. నేను మహా దుఃఖమును అనుభవించాను. దానికి కారణము స్త్రీని పొందటానికి నేను మోహమున చిక్కుకోవటమే. ఒకానొక నాటి విషయము, నేనును పర్వత మునీంద్రుడును భారతదేశ సందర్శనార్థము స్వర్గము నుండి భూమి మీదికి వచ్చాము. తీర్థములను దర్శిస్తూ మేమిరువురము కలిసి భూమండలమున తిరగసాగాము. మాకు అనేకములైన ముని ఆశ్రమములు దృష్టిగోచరమయ్యాయి. అప్పుడు మేమిరువురము ఒక ప్రతిజ్ఞ చేసుకున్నాము. ఎవరి మనస్సులో ఏ ఆలోచన వచ్చినా దానిని ఒకరితో ఒకరు చెప్పుకోవాలి, ఎవ్వరు కూడా దాచకూడదు. అది స్త్రీలను గురించి కానీ, ధనమును గురించి కానీ, భోజన విషయము కానీ, దేనిని గురించైనా ఒకరితో ఒకరు తప్పకుండా చెప్పుకోవాలి. ఈ విధంగా ప్రతిజ్ఞ చేసి మేమిరువురము స్వర్గము నుండి భూమికి వచ్చాము. ఒకే మనస్సు కలవారమై భూతలమున విహరింపసాగాము. ఈ విధంగా విహరిస్తూ ఉండగా గ్రీష్మ ఋతువు సమాప్తమైంది, వర్ష ఋతువు ప్రారంభమైంది. అప్పుడు మేము రాజగు సంజయుని సుందరమైన నగరానికి చేరుకున్నాము. సంజయుడు ఎంతో సజ్జనుడు, భక్తితో మాకు స్వాగతము పలికాడు. అతని ఇంటి నుండే మేము చాతుర్మాసమును గడిపాము.
వర్ష ఋతువు నాలుగు నెలలు మార్గమధ్యమున అనేక కష్టములు కలుగుతాయి. అందువలన విద్వాంసులు అప్పటి వరకు ఒకే స్థలమున ఉండుటయే సముచితమని అనుకుంటారు. సుఖము నాశించి పురుషులు కార్యనిర్వహణకై ఎనిమిది మాసములు విదేశీ యాత్ర చేస్తారు. కానీ వర్ష ఋతువునందు బయటికి వెళ్ళే దుస్సాహసమును చెయ్యరు. ఈ విధంగా ఆలోచించి మేమిరువురము రాజగు సంజయుని దగ్గరే ఉన్నాము. మహానుభావుడగు ఆ రాజు ఎంతో ఆదరముతో మాకు ఆతిథ్యం ఇచ్చాడు. ఆ రాజుకు సౌందర్యవతి అయిన ఒక కన్య ఉన్నది. ఆమె పేరు దమయంతి. రాజాజ్ఞతో ఆ పరమసుందరి అయిన కన్య ఎల్లవేళలా మా సేవయందు లగ్నమై ఉండేది. ఆమె గొప్ప విదూషీమణి. నేత్రములు ఎంతో విశాలముగా ఉంటాయి. ఆమె ఉద్యమించే స్వభావము కలది. ఆమె ఎప్పుడు కూడా మా ఇరువురి సేవ నుండి విముఖతను చూపలేదు. మేమిరువురము కోరిన పదార్థములను సమకూరుస్తూ ఉండేది. ఆమె వలన మా మనస్సుకు అనుకూలమైన భోజనము, ఆసనము మొదలైన ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉండేవి. ఈ విధంగా మేమిరువురము రాజగు సంజయుని ఇంటిలో సత్కారములు పొందుతూ కాలము గడుపుతున్నాము. వేదములను స్వాధ్యాయము చేయుట మా స్వాభావిక గుణమే కదా. అందువలన మేము మా వేదవ్రతమునందు ఎప్పుడూ సంలగ్నమై ఉన్నాము. నేను వీణ చేబూని ఉత్తమ స్వరముతో సామవేదమును గానము చేస్తూ ఉన్నాను. చెవులకు సుఖమును కలిగించు ఆ గానమునందు మాధుర్యము నిండి ఉన్నది. మనోహరమైన సామగానమును విని రాజకుమారి దమయంతి నాయందు ఆసక్తురాలయ్యింది. ఆ విదూషీమణి మనస్సులో నాయందు బలమైన ప్రేమ ఉదయించింది. ఆ ప్రేమ క్రమముగా వృద్ధి పొందుతూ ఉన్నది. ఈ స్థితిలో ప్రేమించడి ఆ సుందరి ఎడల నా మనస్సు కూడా చెలింపసాగింది. అప్పటి నుండి నాయందు విశేష అనురాగము గల రాజకుమారి నాకును పర్వతమునికిని చేసే సేవా కార్యములందు ఆమె నాకొసగడి వస్తువులయందు కొంత భేదభావము కనిపిస్తున్నది. ఆమె ఎంత ప్రేమతో నన్ను చూస్తున్నదో అంత ప్రేమతో ఆమె పర్వతమునిని చూడలేకపోతున్నది. రాజకుమారి దమయంతి యొక్క సైహతుక ప్రేమను చూసి పర్వతముని ఇట్లా ఎందుకు జరుగుతున్నది అని మనస్సులో ఆలోచించాడు. అతని ఆశ్చర్యానికి అవధులు లేవు. ఒకనాడతను ఏకాంతమున నన్నడిగాడు, నారద, విశేషమేమిటి స్పష్టముగా చెప్పు. రాజకుమారిని ఎడల చూపే ప్రేమను నా ఎడల ప్రదర్శించలేకపోతున్నది. ఈ భేదభావము నాకు సందేహాన్ని కలిగిస్తున్నది. రాజకుమారి మనసులో నిన్ను పతిగా వరించాలని నిశ్చయించుకొన్నదని తెలుస్తున్నది.
నీ అభిప్రాయము కూడా ఇట్లాంటిదేనని లక్షణములను తెలుసుకొనిన తరువాత నా మనస్సుకు బోధపడుతున్నది. కనులు ముఖము యొక్క భావములు కదలికలు ప్రేమ యొక్క కారణమును సూచిస్తున్నాయి. మునీంద్ర, సత్యమునే చెప్పండి. స్వర్గము నుండి వచ్చేటప్పుడు మనము చేసుకొనిన ప్రతిజ్ఞను ఒక్కసారి జ్ఞాపకము తెచ్చుకోండి. అప్పుడు నారద మహర్షి చెప్తున్నాడు, పర్వతముని ఎంతో పట్టుదలతో కారణం అడగగా నాకు ఎంతో మిగుల సంతోషము కలిగింది. నేను అతనితో చెప్పటానికి ఉద్యమించాను. నేనిట్లా చెప్తున్నాను, పర్వత, విశాల నేత్రములు గల ఆ రాజకుమారి నన్ను భర్తగా చేసుకోవాలనే కోరిక కలిగి ఉన్నది. ఆమె ఎడల నా మానసిక భావము కూడా అట్లాగే పరిణమించింది. ఇది సత్యము. నా సత్యవచనములు విని మునివరుడగు పర్వతునకు కోపము వచ్చింది. అతడు నాతో చెప్తున్నాడు, నారద, నీవు పదే పదే ధిక్కరింపదగిన వాడివి. మొదట ప్రతిజ్ఞ చేసి నీవు నన్ను మోసగించావు. నీవు మిత్రద్రోహివి. నీకు శాపమిస్తున్నాను. నీవు ఇప్పుడే కోతిముఖము గలవాడవవుతావు. పర్వతముని గొప్ప మహాత్ముడు. రోషముతో నిండి అతడు శాపమిచ్చాడు. వెంటనే ముఖము కోతి ఆకారము కలదయ్యింది. సంబంధమున ఆ ముని నా సోదరి యొక్క కుమారుడు. క్రోధమునకు వశుడైన అతనిని నేను క్షమించలేకపోయాను. ఇప్పటి నుండి నీవు కూడా స్వర్గమునకు అధికారాన్ని కోల్పోతావు. పర్వత, నీ బుద్ధి ఎంతో నీచమైనది. ఇంతటి స్వల్ప అపరాధమునకు నీవు నాకు శాపమిచ్చావు. అందువలన నీవు కూడా ఇప్పుడు మర్త్యలోకముననే తిరుగాడుతూ ఉంటావు అని శపించాను. తరువాత పర్వతముని ఉదాసీనుడై నగరము వెలుపలకు వచ్చాడు. నా ముఖము కూడా కోతిముఖంలాగా అయింది. రాజకుమారి పరమ విదూషీమణి. వీణాస్వరము వినటానికి ఆమె ఎంతో ఉత్సాహము కలిగి ఉన్నది. ఆమె క్రూరమైన కోతి ఆకారము గల నన్ను చూసి ఆమె ముఖము మీద జగుస్పాకరమైన దట్టమైన మేఘాలు ఆవహించాయి. వ్యాస మహర్షి చెప్తున్నాడు, మహానుభావ బ్రాహ్మణోత్తమ, దీని తరువాత ఏమి జరిగింది? మీరు శాపము నుండి ఎట్లా ముక్తులయ్యారు? మీ ముఖము మానవాకారముగా ఎట్లా పరిణితి చెందింది? ఈ ప్రసంగమును దయచేసి పూర్తిగా నాకు చెప్పండి. తరువాత మహానుభావులైన మీరిరువురు ఎప్పుడు, ఎక్కడ, ఎట్లా కలుసుకున్నారు? ఈ విషయములన్నింటినీ నాకు మీరు వివరంగా చెప్పండి అని నేను నారద మహామునిని అడిగాను. అప్పుడు నారద మహర్షి ఇలా చెప్తున్నాడు, మహానుభావ, మాయ యొక్క గమనము ఎంతో విచిత్రమైనది. దానినేమని చెప్పగలము? కోపముతో పర్వతమునీంద్రుడు అక్కడ నుండి వెళ్ళిపోయాడు.
ఇంచుమించు అప్పటి నుండి నేను దుఃఖమునే అనుభవిస్తున్నాను. రాజకుమారి అయిన దమయంతి నా సేవయందు తత్పరురాలై నాకు సహకారము చేస్తూ ఉన్నది. పర్వతముని వెళ్ళిపోగా నేను స్వేచ్ఛగా అక్కడే ఉండిపోయాను. ముఖము వానరాకారమైన కారణమున నా మనస్సు దైన్యముతో నిండి ఉన్నది. నా దుఃఖమునకు అంతము లేదు. ఎట్టి ఘటన ఘటిల్లింది అనే చింతన నా మనస్సును పీడిస్తూ ఉన్నది. రాజకుమారియకు దమయంతి శరీరమందు యవ్వన లక్షణములు స్పష్టంగా కనిపించసాగాయి. దానిని గమనించిన రాజు ఆమెకు వివాహము చెయ్యాలనే ఆలోచనతో తన మంత్రితో ఇట్లా చెప్తున్నాడు. ఇప్పుడు నా కుమార్తె వివాహమునకు యోగ్యురాలయ్యింది. యోగ్యుడైన వరుని గురించి నాకు చెప్పండి. ఈమెకు అన్ని విధముల ఉత్తముడైన రాజకుమారుని తీసుకురావాలి. అతను సుందరుడు, ఉదారుడు, గుణవంతుడు, శూరుడు, వీరుడు, కులీనుడై ఉండాలి. అట్లాంటి వరుడు లభిస్తే నేను ఆ రాజకుమారునితో నా కుమార్తెకు శాస్త్రోక్తముగా పాణిగ్రహణ సంస్కారమును సంపన్నము చేస్తాను. సంజయుని మాటలు విని ప్రధానమంత్రి చెప్తున్నాడు, రాజా, మీ కుమార్తెకు అనుకూలవంతుడై ఎంతో యోగ్యుడై సకల గుణములతో కూడిన రాజకుమారుడు భూమండలమున వింజమానుడై ఉన్నాడు. మీకిష్టము వచ్చిన రాజకుమారుని పిలిపించండి. అనేక గజములు, గుర్రములు, రథములు మొదలగు ధనములను కన్యాదానముగా సమర్పిస్తాను. నారదుడు చెప్తున్నాడు, రాజకుమారి దమయంతి మాట్లాడటంలో చాలా నేర్పరి. రాజు అభిప్రాయాన్ని తెలుసుకొని ఆమె తన దాది ద్వారా ఏకాంతమున రాజుకు తన అభిప్రాయమును ఈ విధంగా చెప్తున్నది. రాజకుమారి దాది ద్వారా రాజుగారికి తన అభిప్రాయమును చెప్పటము తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.